కుప్పం మున్సిపల్ కార్యాలయంలో 75వ భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలు, దళితుల సంక్షేమం కోసం పోరాడిన యోధుడన్నారు. ప్రభుత్వ ఫలాలందరికీ చెందాలని, సామాజికంగా ఆర్థికంగా అందరినీ సమానంగా చూడాలనే సంకల్పంతో భారత రాజ్యాంగాన్ని రూపొందించారని తెలిపారు. నేటికి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారమే దేశం నడుస్తుందన్నారు. అనంతరం రాజ్యాంగం స్ఫూర్తిని కాపాడతామని అధికారులు, ఉద్యోగులు ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో councillor Jim Damu, MR Suresh, Ravi Suresh, minority అధ్యక్షులు జాకీర్, మాజీ ఎంపీటీసీ సుబ్బు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనంగా రాసుకొని రాజ్యాంగ పరిషత్తులో ఆమోదించుకున్న రోజు ఈరోజు. ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు మరియు గౌరవనీయులు పెద్దలు పూజ్యులు భారతరత్న స్వర్గీయ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చలవతో వారి యొక్క అధ్యక్షతన వారంతా కూడా దేశ దేశాల్లో ఉండే అన్ని మంచిని తీసుకొని వారు వారికి రాజ్యాంగం రాయడానికి అప్పచెప్పింది వారి యొక్క ప్రతిభ ఆధారంగా, కానీ వారు ఒక ఎస్సీ కులం చెందిన వారు కాదు. ఫస్ట్ ఎస్సీ కులంలో డాక్టరేట్ తీసుకున్నవారు వారు, 5 డాక్టరేట్లు. ఆయన అన్ని యూనివర్సిటీల్లో, లండన్, అమెరికా, ఎక్కడెక్కడ పెద్ద పెద్ద యూనివర్సిటీలు ఉన్నాయో అన్ని చోట్ల చక్కగా చదువుకొని దేశ దేశాలు తిరిగి అన్నీ చాలా చక్కగా తెలుసు అనే ఉద్దేశంతో భారతదేశం అంతా కూడా ఏకగ్రీవంగా రాజ్యాంగ పరిషత్ సభ్యులందరూ కలిసి ఎన్నుకొని ఆయన్ని రచనాంగ అధ్యక్షుడిగా చేసుకున్న తర్వాత చక్కగా వారు ఇక మన భారతదేశానికి ఏం కావాలా, ఇతర దేశాల్లో ఏమున్నాయి అన్నీ చక్కగా తెలుసుకొని అన్ని కులాలు, మతాలు, అన్నిటికీ రీజన్స్ ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అత్యంత స్వేచ్ఛాయుతమైన రాజ్యాంగాన్ని రచించారు. అసలు ఒకేసారి రాజ్యాంగము మొదలు కాగానే, అమలు కాగానే ప్రతి ఒక్కరికి ఓటు హక్కు, మతం, చదువు, జెండర్, వారి యొక్క డిగ్రీ ఏ భేదం లేకుండా స్ట్రైట్ అవే ఒకేసారి ఓటు ఇచ్చిన దేశం మనది. ఒకప్పుడు ఫస్ట్ రాజ్యాంగం ఇప్పుడు 400 సంవత్సరాలు బ్రిటన్ కానీ యుఎస్ కానీ అన్నీ కూడా మహిళలకు ఓటు ఉండేది కాదు. వాళ్ళు పోరాడి సంపాదించుకున్నారు. కొన్ని దేశాల్లో ఇప్పటికి కూడా కొంతమంది మహిళలకు కొన్ని ఓట్లు లేవు, కొన్ని కులాలకు ఉండవు, కొన్ని మతాలకు ఉండవు. చాలా దారుణమైన పరిస్థితులు. అలా కాకుండా ఎవరు ఈ భారతదేశంలో ఎవరు ఏదైనా కూడా పక్కవాడికి ఇబ్బంది లేకుండా మాట్లాడుకోవచ్చు, వాళ్ళ యొక్క భావాల్ని స్వచ్ఛందంగా వ్యక్తీకరించవచ్చు, పక్కవాడికి ఇబ్బంది లేనంత వరకు అన్నీ రాసినారు వారు. ఆ కాన్సెప్ట్ తీసుకొని అది ఇంప్లిమెంట్ చేసుకోవడమే మన పని. అంత సింపుల్గా ఇక ఎవరు దాన్ని కదిలించే పని లేకుండా లిఖిత రాజ్యాంగం, అత్యంత పెద్ద రాజ్యాంగాన్ని రాసి మనకి ఇచ్చినారు. రాజ్యాంగ పరిషత్తులో ఈరోజు రాజ్యాంగ దినోత్సవం మనం జరుపుకుంటున్నాము. చాలా చాలా సంతోషం. ఈ సందర్భంగా ఈ రాజ్యాంగం రచించిన దాంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్క మహానుభావులకి అందరికి కూడా మరొకసారి అందరు స్వర్గస్థులైనారు, వాళ్ళందరికీ నివాళులు అర్పిస్తూ రాజేంద్ర ప్రసాద్ గారు, బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, ఆచార్య గారు, చాలా మంది ఎంతో మంది మహానుభావులు ఈ యొక్క వ్యాసంగంలో ఇన్వాల్వ్ అయినారు. అందులో పెద్దలు మన అంబేద్కర్ సారు చక్కగా అందరిని నడిపించి చక్కగా రాసి మనకు సమర్పించుకొని ఈ రోజు రాజ్యాంగం ఆమోదించుకున్న రోజు, రాజ్యాంగ పరిషత్తులో ఆమోదించుకున్న రోజు. తర్వాత 1950 జనవరి 26న మన ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. ఈ రోజు మనము ఒక 2 నెలల తేడాతో తర్వాత ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. అదంతా కూడా ఈ రోజు ఆమోదించుకున్నాం. అందరూ కూర్చొని చక్కగా డిస్కస్ చేసి ఎన్నో మీటింగ్లు, ఎన్నో రకాల కాన్ఫరెన్సులు, ఎన్నో చర్చలు, అందరు స్టేక్ హోల్డర్స్ని, అన్ని కులాల వాళ్ళని, అన్ని మతాల వాళ్ళని, అన్ని జెండర్ల వాళ్ళని, అన్ని స్టేట్ల వాళ్ళని అందరినీ కూర్చోబెట్టి చక్కగా డిస్కస్ చేసి ఎవరు అన్డిస్ప్యూటెడ్గా రాసిన రాజ్యాంగం వారు అలా కోఆర్డినేట్ చేశారు. వారు ఒక కులానికి కానీ వారు ఒక మతానికి కానీ సంబంధించిన వారు కారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే ఆ రోజుల్లోనే 5 డాక్టరేట్లు అంటే ఆలోచన చేయండి. దట్టు ఒక ఎస్సీ కులంలో ఉండి అంటరానితనం అనుభవిస్తూ స్కూల్లో, కాలేజీల్లో, గుళ్ళో, బళ్ళో, పక్కన నిలబెట్టి ఆఫీసుల్లో ఆయన్ని ఎలాంటి తాకకుండా, కనీసం ఫైల్స్ కూడా తాకనీయకుండా ఆయన్ని దూరంగా పెట్టిన మహానుభావుడు ఎంత కష్టంతో చదువుకున్నాడో ఆ కష్టం విలువ, ఆ చదువు విలువ తెలిసి ఆయన ఏం చెప్పినాడంటే, చివరికి ఇవన్నీ అయిన తర్వాత అంబేద్కర్ గారు ఒకటే చెప్పినారు, సరే అన్ని బాగానే ఉన్నాయి, ఈ రాజ్యాంగం అమలు కావాలంటే, ఈ స్ఫూర్తి అందరికి కూడా అందాలంటే ఏం చేయాలని చెప్పినాడంటే ఆ మహానుభావుడు మనందరం తెలుసుకోవాల్సింది, ఈరోజు రాజ్యాంగ దినోత్సవం జరుపుకున్నాం, ఇంటికి వెళ్ళాం, నిద్రపోయినామని కాదు. ఆయన ఒకే ఒకటి చెప్పినాడు, చదువు, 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 education, education and education. Alternative ఏమీ లేదు నాయన. బీసీ, ఎస్సీ, ఎస్టీ పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో అన్ని కులాల్లో వాళ్ళందరూ కూడా.